ఆర్మూర్ మండలంలోని పిప్రి గ్రామ మాజీ సర్పంచ్, మాజీ సొసైటీ చైర్మన్, సీనియర్ కాంగ్రెస్ నాయకులు వినయ్ రెడ్డి ప్రధాన అనుచరుడు ఏ జీవన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతుల పక్షాన నిలబడి కాలంలో రుణమాఫీ చేయడంలో ప్రజలు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి నుండి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేక చొరవతో ఆర్మూర్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డి నిధులు తీసుకురావడంలో తన వంతు బాధ్యతగా నిధులు తెచ్చి గ్రామాలలో అభివృద్ధి చేస్తూ గ్రామాలలో అందరి మెప్పు పొందుతున్న వినయ్ రెడ్డికి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. సర్పంచ్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ నాయకులను అత్యధికంగా గెలిపించుకుంటామని సందర్భంగా ఆయన తెలిపారు.
నా పేరు ఇవన్నీ చెప్పండి. నా పేరు ఎస్ జీవన్ రెడ్డి, గ్రామం పిప్రి, మండలం ఆర్మూర్, జిల్లా నిజామాబాద్. ఒక రైతు నాయకుడిగా, రాజకీయ నాయకుడిగా ఒక పదవులు చేసిన అనుభవం, ఒక ఎక్స్ సర్పంచ్గా, ఒక సొసైటీ చైర్మన్గా రైతుకు సేవ చేయాలనే ఉద్దేశంతో రైతు కోసం కష్టపడ్డ పార్టీకి రాజశేఖర రెడ్డితోని పథకాలు చూసి ఆకర్షితులై కాంగ్రెస్ పార్టీని బలపరుస్తూ తనంటూ ఉంటూ పార్టీ కోసం ఎంతో పాటుపడ్డ రైతులలో నేను ఒక రైతుని, ఆ రైతుగా చెప్తున్నాను. ఆ రోజు రాజశేఖర రెడ్డి తీసుకున్న నిర్ణయమే ఈరోజు యువ నాయకుడు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకోవడం జరిగింది. ఒక రైతు పక్షపాతి అనే పేరు రాజశేఖర రెడ్డికి వచ్చిందంటే మళ్ళీ ఈనాడు రేవంత్ రెడ్డి గారికే చెందుతుంది ఆ బిరుదు కానీ ఆ పేరు కానీ. అట్లాంటి నిర్ణయం సంచలన నిర్ణయం. ఒక చెప్పిండంటే మాట తప్పకుండా మడమ తిప్పకుండా 2 లక్షల రుణమాఫీ ఏకకాలం చేస్తానన్న నాయకుడు చేస్తారని చెప్పి ఇవాళ కేబినెట్లో నిర్ణయించడం ఎంతో హర్షించదగ్గ విషయం. ఇది రైతులందరూ సహకరించి ప్రభుత్వానికి వెన్నదండగా ఉండాలని నేను ఒక రైతుగా మీ రైతులందరినీ వేడుకుంటున్నా. పార్టీ కోసం శ్రమించిన ప్రతి కార్యకర్తకు, ప్రతి నాయకునికి, ప్రతి ఓటరికి పార్టీ ఏదైతే 6 గ్యారంటీలు పథకాలు చెప్పిందో ఎన్నికల వాగ్దానంగా, ఆ పథకాల భాగంగానే ఈ 2 లక్షల రుణమాఫీ అని చెప్పేసి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఇదే కాకుండా ఇంతకుముందు మహిళలకు ఉచిత బస్సు కానివ్వండి, సిలిండర్లు ఉచితంగా 500 సిలిండర్ కానివ్వండి, 200 యూనిట్ల వరకు ఉచితంగా విద్యుత్ కానివ్వండి, దాంట్లోని భాగంగానే చేసిన ఇవన్నీ రైతుల సంక్షేమంతో నడిపిస్తూ ప్రజలందరికీ వెన్నుదండుగా ఉంటూ ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ముందుకొచ్చిన మన యువ నాయకుడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వారి ఆశీస్సులతో మన ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మనకు ఒక సేవాభావంతో రాజకీయాలు స్టార్ట్ చేసి ప్రతి గుడికి బడికి సేవా దృక్పథంతో ముందుకొచ్చి ప్రతి ఊర్లలో తాను అంటూ ఒక ముద్ర వేసుకున్న తర్వాతనే రాజకీయాలకు వచ్చి రాజశేఖర రెడ్డికి ఎట్లా గుర్తింపు ఉందో రేవంత్ రెడ్డికి అట్లా గుర్తింపు ఉందని రేవంత్ రెడ్డికి మాటకు ఆకర్షితులయ్యి మన పార్టీ కోసం వచ్చి మన పార్టీ కోసం పనిచేస్తూ రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఆర్మూర్ నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ ఎన్నో స్కూళ్ళకు కానీ ఊర్లకు కానీ నిధులు కానీ ప్రతిదీ తీసుకొచ్చి ఒక ఎమ్మెల్యే స్థాయి క్యాబినెట్, ఒక అసెంబ్లీలో ఒక సీటు లేదు, ప్రోటోకాల్ ప్రకారం శిలాఫలకం మీద పేరు లేదు. కానీ మన ఆర్మూర్ కాన్స్టిట్యూషన్ ప్రజలందరికీ మన వినయ్ రెడ్డి ఎమ్మెల్యేగా భావించి అందరూ గౌరవించి అతను వెన్నుంటి నడిపించి ముందుండి అందరు సహకరించాలా. ప్రతి రైతులు కానీ, ప్రతి కార్యకర్తలు కానీ, ప్రతి ఒక్క ఓటర్లు కానీ. ఎందుకంటే ఓడిపోయినా కానీ బాధపడకుండా కుంగిపోకుండా ముందుండి నడిపించి నాకు అభివృద్ధి ధ్యేయం, నాకు ప్రజాసేవే ముఖ్యం, నాకు.